నమస్తే, welcome to Pura Local News. నేను మీ ఆదిత్య. మానకొండూరు కరీంనగర్ లోక్‌సభ పరిధిలో మరో ఎస్సీ నియోజకవర్గం. కరీంనగర్ పట్టణానికి కూతవేటు దూరంలో ఉంటుంది. 2009లో నియోజకవర్గాల విభజన తర్వాత ఏర్పడింది. ఈ నియోజకవర్గంలో 2,11,000 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో మగ ఓటర్లు 1,04,000 ఉండగా మహిళలు 1,07,000 మందికి పైగా ఉన్నారు. సామాజిక వర్గం చూస్తే దళితుల ఓటు బ్యాంకు 35,000గా ఉంది. ఇక గీత కార్మికులు 21,000, 300 కాపులు 18,000 ఓట్లు ఉన్నాయి. ఈ సెగ్మెంట్లో అభ్యర్థుల గెలుపోటములను నిర్ణయించేది మాత్రం దళితులే. ఇక గీత కార్మికులు, ముదిరాజ్ ఓటర్ల ప్రభావం కూడా కొంత కనిపిస్తూ ఉంటుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత మానకొండూరు బీఆర్ఎస్కి కంచుకోటగాను మారింది. ఇక రసమయి బాలకిషన్ రెండుసార్లు గెలిచారు. ముచ్చటగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని భావించారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు కాంగ్రెస్ను గెలిపించారు. అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఇక లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మళ్లీ రాజకీయ వేడి మొదలైంది. ఇక ఎన్నికలకు ఇంకొన్ని నెలల సమయం ఉండగానే కుల సంఘాల నేతలను ఆకట్టుకునేందుకు ప్రధాన పార్టీలు ఫోకస్ పెడుతూ ఉన్నాయి. పైగా గత ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు ఓటర్ల సంఖ్యను పెరిగింది. ఇక ఓట్లు అధికంగా ఉన్నటువంటి సామాజిక వర్గాలను ఆకట్టుకోవడమే లక్ష్యంగా స్కెచ్లు గీస్తూ ఉన్నాయి రాజకీయ పార్టీలు. బీజేపీ గట్టి ఆశలు పెట్టుకుంది. ఇక లోక్సభ అభ్యర్థి ఎవరనేది ఇంకా ఖరారు కాలేదు. ఇక రేసులో బండి సంజయ్తో పాటు పాడి ఉదయనందన్ రెడ్డి పేరుని సైతం వినిపిస్తూ ఉంది. స్వచ్ఛంద కార్యక్రమాలతో అనూహ్యంగా తెరపైకి వచ్చారు పాడి సుధాకర్ రెడ్డి. ఇచ్చిన స్ఫూర్తితో నిత్యం ప్రజల్లో ఉంటూ ఉన్నారు. ఇక వీణవంకలో పాడి సుధాకర్ రెడ్డి పేరు తెలియని వారు ఉండరేమో. ఆ గ్రామానికి కరెంటు తెచ్చింది ఆయనే. ఇక జమ్మికుంటకు రోడ్డు విషయంలో సుధాకర్ రెడ్డి చేసిన కృషి ఎనలేనిదనే చెప్పొచ్చు. అదే స్ఫూర్తితో ముందుకెళ్తున్నారు పాడి ఉదయనందన్ రెడ్డి. ఇక ప్రజల సమస్యలను తెలుసుకుంటూ పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నారు. ఇటు యూత్లోనూ ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఆయన సేవా కార్యక్రమాలు నచ్చి పార్టీల నుంచి ఆహ్వానాలు వచ్చాయి. కానీ పాడి ఉదయనందన్ రెడ్డి మాత్రం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కులాలు, ప్రాంతాలతో సంబంధం లేకుండా ఆయన్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఈసారి కరీంనగర్ లోక్‌సభ నుంచి ఉదయనందన్ రెడ్డి పోటీ చేస్తారన్న ప్రచారము జరుగుతుంది. మానకొండూరు బీజేపీలో బలమైన నేతలు ఉన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన అరెపెల్లి మోహన్ కు మంచి పేరు ఉంది. ఇక మంచి గుర్తింపు ఉన్న నాయకుడిగా ఇప్పటికే ప్రజలకు సుపరిచితుడు. ఈయనతో పాటు గడ్డం నాగరాజు, దరువు ఎల్లన్న, అజయ్ వర్మ మాస్ లీడర్లుగాను ఉన్నారు. ఇక రాష్ట్ర నాయకత్వం కూడా వీరిపై భారీగా ఆశలు పెట్టుకుంది.
Thanks for watching Pura Local News, yourchoiceforlocalvoice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.